తమ్ముడు 24 గంటలు, నా తమ్ముడు లెగ్గి 24 గంటలు కాలేదు సార్ ప్రభుత్వం లెగ్గి. ఇలా పని మీద బయటకు వచ్చాడు సార్. పని మీద బయటకు రాగానే 24 గంటలు కాలేదు తెలుగుదేశం గెలిచింది, ఇప్పుడు మీరు ఏం చేయగలరు మీరు, వీడిని నేను చంపేస్తాననేసి కొట్టేశాడు సార్. ఇప్పుడు జగన్ లెగ్గితే జగన్ ఉంటే వేడి బ్యాచ్ ఉంది, వేడి బ్యాచ్ ఉంది, వేడి బ్యాచ్ ఉంది అని అన్నారు సార్. వేడి బ్యాచ్, వేడి బ్యాచ్ అని. ఇప్పుడు తెలుగుదేశం వచ్చింది సార్. ఇప్పుడు తెలుగుదేశం వచ్చి 24 గంటలు గడలేదు సార్. 24 గంటలు గడలేదు, వెంటనే తెలుగుదేశం వాళ్ళు చూపించేశారు సార్. తెలుగుదేశం వాళ్ళు వెంటనే చూపించేశారు. మరి 24 గంటలు గడకముందే మరి ఇదే సార్ ఏ బ్యాచ్ సార్ ఇప్పుడు ఇది? ఇప్పుడు ఏ బ్యాచ్ అనాలి? కత్తిరి బ్యాచ్ అనాలా? కత్తిరి బ్యాచ్ అనాలా? ఏ బ్యాచ్ అనాలి సార్? మరి ఇది తెలుగుదేశం వచ్చి ఇదేనా చేయడు? ఈ రోజున నా తమ్ముడు చచ్చిపోను సార్. మరి నా తమ్ముడు చచ్చిపోను, న్యాయం చేస్తాం న్యాయం చేస్తాం అన్నారు సార్. బ్లేడ్ బ్యాచ్ లేకుండా చేసేస్తాం అన్నారు. ఇప్పుడు కత్తిరి బ్యాచ్ని దింపారు సార్. తెలుగుదేశం లెగ్గి కత్తిరి బ్యాచ్ని దింపారు. 24 గంటలు గడక ముందే ఇదే సార్ చూపించడం, ఇదే సార్ చూపించడం. ఎంత పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే మటుకు లెగ్గితే మటుకు ఇలాగే సార్ చేయించడం.
పోలీసు వాళ్ళు తీసుకొచ్చి మమ్మల్ని కొట్టించేస్తారంట. ఆ చేతిలో పోలీసు వాళ్ళు ఉన్నారంట.
పోలీసు వాళ్ళు తీసుకొచ్చి కొట్టించేస్తారంట. పోలీసు వాళ్ళు మీకు మాకు ఏదేదో మా మీద ఇంకా డబుల్ కేసులు పెట్టేస్తారంట.
వాళ్ళేమో కేసులు వెళ్ళకుండా ఆపరేటర్ గారు తీసుకొచ్చేస్తారంట వాళ్ళని.
మా మీద ఇంకా డబుల్ కేసులు పెట్టేస్తారంట సార్. మీడియాని కానీ ఎవరిని కానీ మేము ఎలా చేస్తే, మేము ఎలా కూర్చుంటే ఇంకా డబుల్ కేసులు పెట్టించి మేము మీద తోస్తాము. మీరు ఎక్కడ కాపాడినా సరే ఏం చేయాలి, మా తమ్ముడిని అయితే చంపేస్తాను అంటున్నాడు సార్. చంపేస్తాను బతకనివ్వనండి, నేను చంపేస్తానని అంటున్నాడు సార్.
మా మీద అంటే ఇంకా కేసులు పెట్టి మమ్మల్ని కొట్టించేస్తాడంటండి తిరగ కేసులు వేసి.
రమ్మని ఊరు పాస్టర్లు చంపేస్తాను అంటున్నాడు సార్. ఆ జగన్ ఉన్నంత సేపు నిజంగా చెప్తున్నాను సార్, జగన్ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలాగా, జగన్ ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా ఇలా కొట్టారా సార్? ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా జరిగిందా? ఏమైనా జరిగినాయా సార్? ఇప్పుడు తెలుగుదేశం రాగానే చూపించారు సార్. తెలుగుదేశం రాగానే చూపించారు. 24 గంటలు లెక్కింపు అవుతుంది సార్, ఇంకా లెక్కింపు అవుతుంది. అవును వెంటనే
ఎవరమ్మా, ఎవరు ఈ దాడి చేశారు మీ తమ్ముడి మీద?
దాడి చేస్తున్నారు సార్. ఇగోండి సార్, నాని, కొల్లు నాని పేరు.
నాని అండి, కొల్లు నాని
ఇగోండి సార్, ఆ కుర్రాడు మట్టికి చాలా బేభత్సం చేసేస్తున్నాడు సార్.
బేవసం చేస్తున్నాడండి.
ఇక్కడ మేము ఏరియాలో బతకలేకపోతున్నాం, ఏరియాలో బతకలేకపోతున్నాం.
మమ్మల్ని అబ్బాయిని చంపేస్తాడండి.
ఫోటో చూడండి సార్, ఇగోండి సార్ ఫోటో చూడండి సార్. ఈ అబ్బాయి సార్ ఇప్పుడు ఇతనితో ఉన్నాను, నేను ఏం చేయగలను, నేను ఏమన్నా చేయగలను, చంపేస్తాను అంటున్నాడు సార్, చంపేస్తాను అని అంటున్నాడు సార్.
ఆ అబ్బాయి ఇప్పుడు రాడ్డు కొట్టేసాడండి.
ఇప్పుడు నా తమ్ముడికి న్యాయం కావాలి. ఇప్పుడు ఇతనే సార్ కళ్ళు నాని అంటే.
ఇంకెవరున్నారు?
ఇగోండి ఇంకా ఇదిగోండి, ఇగోండి కుర్రోడు, ఇగోండి సార్ శివ, శివ సార్. బాలా అన్న అతను ఫోటో రాలేదు సార్ ఇంకా నా దగ్గరికి. ఆ అబ్బాయి సార్ బాలా సీతంపేట అతను సార్.
తాగేసి పొద్దున్న సాయంత్రం తాగుతూ మొత్తం ఇదంతా అలసలు చేసుకుంటూ తిరిగారు సార్. తిరిగితే నేనేమో నా పని మీద చెక్కలు ఇవ్వడానికి వెళ్తే అక్కడ సీసీ కెమెరా ఉంది సార్. అయితే అక్కడికి వచ్చి రాడ్డు తీసి ఫస్ట్ ఫస్ట్ రాగానే రాడ్డుతో కొట్టేశారు సార్. కొట్టేసి ఇప్పుడు చెప్పరా, ఇప్పుడు ఇలా మాది వచ్చింది, ఇప్పుడు ఎవరికి చెప్పుకుంటో చెప్పుకో, ఎవరితో చెప్పుకుంటో చెప్పుకో, నన్ను పీకేది అయితే ఏమీ లేదు, నిన్నైతే వదలలేను అని రోడ్డు ఇచ్చుకొని కొట్టేసి తన్నేశాడు సార్. పొట్టలోని ముక్కు మీద గుద్దేశారు సార్. గుద్దేసిన తర్వాత అక్కడ వాళ్ళు వచ్చి అక్కడ తీసి పంపించారు సార్. పంపిస్తే నేను అక్కడ నుంచి వెళ్ళి 3 టౌన్ దగ్గరికి వెళ్తే 3 టౌన్లో ఫోటోలు అవి తీసుకొని నన్ను పెద్ద హాస్పిటల్ పంపించారు సార్. పెద్ద హాస్పిటల్ ఎమ్మెల్సీ పెట్టి అన్నీ చెప్పాను సార్. చెప్తే వాళ్ళు ఎమ్మెల్సీ పెట్టుకొని ఇంకా రాకముందు వీళ్ళు ఫైల్ చేస్తారు సార్ కేసు 324 అని. ఇంత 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 ఎలా జరిగితే కూడా అసలు నువ్వేం ఎమ్మెల్సీ వెళ్ళకుండానే వాళ్ళు సూచన కేసు పెట్టించుకున్నారు సార్. పెట్టించుకున్న తర్వాత 3 రోజులు అవుతుంది సార్. ఇప్పుడు వచ్చి వాళ్ళు పట్టుకోవడం కానీ ఏమీ చేయలేదు సార్. వాళ్ళు మళ్ళీ ఫోన్లు చేసి చంపేస్తాను నిన్ను, నేనైతే బతకనేమో అని బెదిరిస్తున్నారు సార్. నాకు అయితే చాలా భయం వేస్తుంది సార్. వాళ్ళు నన్ను చంపడానికి అయితే చూస్తున్నారు సార్. వాళ్ళకైతే భయం లేదు సార్. ఇలా కొట్టాను ఇలా చేశానని అయితే అసలు ఏమీ లేదు సార్.
మమ్మల్ని ఏం చేయలేరు, అధికారం చేతిలో ఉంది.
నన్ను మాత్రం చంపేయడానికే చూస్తున్నారు సార్. వాళ్ళకంటే అధికారం చేతిలో ఉందని సార్. నన్ను అయితే ఎవరు ఏం పీకలేరు, నన్ను
వాసులు నన్ను తీసుకొచ్చేస్తారు.
పీకలేరు అంటున్నారు.
అయితే ఎవరు ఏం పీకలేరు, నేను చంపేస్తానని కూడా అంటున్నారు సార్.
అలాగే మా దగ్గర అలాగే తిడుతున్నారు.
అందరిలోనే అదే చెప్తున్నాను.
ఇది శాంపుల్ అంటే, ఇది శాంపుల్ అంట.
ఇది శాంపుల్ అంటే సార్, ఆడికి శాంపుల్ అంటే ఇది నీకు నాకు ఫోన్ చేసి నీకు శాంపుల్ అంటే ఇది బయట తిరగ నేను చంపేస్తారంట అని నాకు ఫోన్లు కూడా వస్తున్నాయి సార్. నన్ను చంపేస్తారని భయం.
మీకు ఏం కావాలి?
నాకు న్యాయం కావాలి సార్, అంతే సార్.
మీ డిమాండ్?
అంతకంటే ఏం లేదు సార్. నాకు న్యాయం, ప్రభుత్వం ఏమొచ్చినా సరే సామాన్యుడికి న్యాయం జరిగేలా ఉండాలి సార్. అంతకంటే ఏం లేదు సార్. ఒక సామాన్యుని కొట్టేసి అంత బయట ఎలా తిరుగుతున్నారు సార్ వాళ్ళు.
బయట ఒక మనిషిని కొట్టారు సార్.
ఇదేనా సార్ ప్రభుత్వం మారింది అంటున్నారు, ఇప్పుడు ప్రభుత్వం మారింది అంటున్నారు సార్. ఇదేనా సార్, ఇదేనా సార్ న్యాయం? వాళ్ళ ప్రభుత్వం వచ్చింది మంచి రోజులు వచ్చినాయి అన్నారు సార్. ఇదేనా సార్? నెగ్గిన 24 గంటలు అవ్వలేదు సార్, అప్పుడు వచ్చి కొట్టి చంపేసేలా ఉన్నారు సార్.
3 టౌన్ లో కంప్లైంట్ ఇచ్చాను సార్. ఫోన్ పడి 3 టౌన్ లో కంప్లైంట్ ఇచ్చాను సార్. వెళ్ళి రక్తం దెబ్బలు వెళ్ళి ఇచ్చాను సార్. ఇస్తే కంప్లైంట్ ఎలా మొత్తం దెబ్బ తగిలింది, చాలా ఇదిగా తగిలిందని చెప్పారు సార్. అక్కడ పోలీస్ స్టేషన్ అస్సలు పట్టించుకోవట్లేదు సార్. పోలీసులు అడిగితే ఆ పట్టుకుంటారు, ఎంతగా తిరుగుతారు సార్, రోడ్డు మీద తిరుగుతున్నారు, ఎంతగా తిరుగుతారు సార్.
నా చేతిలో ప్రభుత్వం ఉంది, వారి వాసుగారు ఉన్నారు,
నా చేతిలో ఇప్పుడు నన్ను ఎవరు ఏం చేయాలన్నారు. ఇప్పుడు వచ్చి 4 రోజులు అయింది సార్ దెబ్బ తగిలి, 4-5 రోజులు అయింది. ఇప్పుడు వచ్చి కొట్టిన మనిషిని కానీ కుర్రోళ్ళు కానీ 3 టౌన్ లో ఆధారపరచలేదు సార్. 3-4 సార్లు తిరిగాను 3 టౌన్కి వెళ్ళి. నేను 3 టౌన్కి వెళ్ళి తిరిగితే ఏడు సార్ కొట్టిన వాళ్ళు నా తమ్ముడు దెబ్బతో బాధపడుతున్నాడు హాస్పిటల్లో, మరి ఏడు సార్ వీళ్ళని అడిగితే వాళ్ళ గురించి తీసుకొస్తున్నారమ్మా, ఎతుకుతున్నారమ్మా అని అంటున్నారు తప్ప ఏమి చెప్పట్లేదు సార్. వాళ్ళు కూడా మాకు సమాధానం చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదు సార్.
నన్ను ఏం చేయలేరు, పోలీసు వాళ్ళు కొట్టించేస్తారని తిట్టుకుంటున్నారండి ఇంటికాడ కూడా.
నన్ను ఏం చేయలేరని ఆడంటున్నాడు. ఈ పోలీసులు పట్టించుకుంటున్నారు సార్.
మళ్ళీ
5 రోజులు అయ్యింది ఇప్పుడు.
ఎఫ్ఐఆర్ అవ్వలేదు.
FIR sir, FIR 324 కట్టానండి సార్.
324 కట్టారు.
ఏ మీరు గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ అవ్వలేదా?
గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ అయ్యాను సార్. మాకు ఫోటో సార్,
ఎమ్మెల్సీ
ఎమ్మెల్సీ రిపోర్ట్ రాకుండానే కేసు రాస్తారు సార్ ఇక్కడ.
ఫోటోకి ఎమ్మెల్సీ తీసుకెళ్ళి ఇవ్వకముందే 3 టౌన్ కేసు రాస్తారు సార్. కొట్టుకున్న గొడవలో రాసేసారు అంతే సార్.
సార్ మీ వీడియోలు గట్టా చూసారా?
బయటే తిరుగుతున్నారు సార్.
చిన్నోడు బాలా పేరు, బాలా పేరు సార్, చిన్న కొడుకు.
అలా కంప్లైంట్ ఇచ్చి 3 రోజులు.
ఆ అబ్బాయి ఒకటి సార్, ఈ అబ్బాయి ఒకటి సార్, నాని అన్న కుర్రోడు సార్. బతకనివ్వను చంపేస్తాం అంటారు సార్. ఎక్కడ కాదు చంపేస్తారంట సార్. బతకనివ్వరంట. మరి న్యాయం చెయ్యాలి సార్, మాకు న్యాయం కావాలి మా తమ్ముడికి. బతకనివ్వను అంటున్నారు. ఇప్పుడు ఇంత కోట్లు దెబ్బకి కారణం మాకు ఇప్పుడు న్యాయం చేయాలి సార్.
వైఎస్ఆర్ లో తిరిగావు నువ్వు, అందులో తిరిగావు, అలాగే
ఇక్కడికి ఇక్కడికి నదుడికి ఎంత గ్యాప్ ఉందో చూడండి సార్, మీరే చూడండి సార్ ఎంత గ్యాప్ ఉందో. మరి అంటే అధికారంలోకి వచ్చి ఎలా చేసేస్తారు సార్? అధికారులు ఎక్కితే, అధికారులు ఎక్కితే ఎలా చేసేస్తారు సార్? అయితే వచ్చింది అంతా బాగుంటుంది అన్నారు.
పని చేస్తున్నారు కదా కొట్టేస్తున్నారు.
ఏ బాగుంది సార్? తెలియ 4 గంటలకు వెళ్ళలేదు సార్, 24 గంటలకు వెళ్ళలేదు సార్. గెలిచిందని 24 గంటలకు వెళ్ళలేదు సార్. ఎంతని చంపిపోయారు సార్, వచ్చి ఎంతని చంపిపోయారు. ఇదేనా ప్రభుత్వం అంటేని? రాగానే చూపించాను సార్. ప్రభుత్వం అంటే ఇదేనా? ప్రభుత్వం వచ్చి ఇదేనా చేస్తుంది? మంచి చేస్తా మంచి చేస్తా ఇదేనా ప్రభుత్వం వచ్చి ఇదేనా చేస్తుంది?
ఇదేనా ప్రభుత్వం వచ్చి చేయడం? ఇదేనా సార్ చెప్పండి సార్, ఇదేనా ప్రభుత్వం వచ్చి చేయడం? 24 గంటలు కనుక్కుంటేనే చంపారు. మరి నెదలు తగిలితే స్పాట్ లో చచ్చిపోయినారు సార్. చూడండి సార్, ఇక్కడికి నెదలకి స్పాట్ లో చచ్చిపోయినని చెప్పారు సార్ డాక్టర్లు. పామలో వెళ్ళిపోనని చెప్పారు. మరి ఇదే ధర్మం సార్, ఇదే న్యాయం సార్? వస్తే పేరు పెచ్చలు వేసుకొని తిరుగుతారు, చంపేస్తారు అన్నారు. మరి తెలుగుదేశం వచ్చి ఇప్పుడు ఏం చేస్తుంది సార్? తెలుగుదేశం పార్టీ వచ్చి ఇప్పుడు ఏం చేస్తుంది? నా తమ్ముడిని, నా తమ్ముడు చచ్చిపోతే ఎవరు తీసుకొచ్చిస్తారు సార్ నన్ను? నాకు ఆదిరెడ్డి వాసు ఉన్నాడు నా వెనకాల, నన్ను ఏం చేయగలరు మీరు? నన్ను ఏం చేయగలరు? చంపేస్తారని మీరు షాంపులు చూపించాను అని అంటున్నాడు.
నన్ను ఏం చేసినా నన్ను చంపేసిన, నన్ను ఎవరు ఏం చేయలేదు, నన్ను తీసుకొచ్చారు మేడం.
షాంపులు చూపించాను అంటున్నాడు. మరి షాంపులు అంటే ఇప్పుడు చంపేస్తాడా?
పోలీసు వాళ్ళు మా చేతిలో ఉన్నారు.
ఎవరమ్మా, ఎవరు శాంపుల్?
షాంపులు అన్న కూడా ఇక సరిపోతున్నాడు.
ఈ నీటి కొల్లి
కొల్లి నాని.
కొల్లు నాని సార్ పేరు, కొల్లు
నాని
సింహబాల.
నాని సింహ బాల, సీతంపేటలోనే ఉంటాడు సార్.
వాళ్ళిద్దరే.
సింహ.
దెబ్బ చూపించమ్మా.
Scanning life easy.